అమ్మాయి కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి అని బాలకృష్ణ గారు ఒక వేదిక మీద పబ్లిక్గా మాట్లాడిన మాటలు ఇప్పుడు మళ్ళీ ఫుల్ నెట్టింట చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటబ్బా అవి పాతవి కదా, మళ్ళీ ఎందుకు సర్క్యులేట్ అవుతున్నాయి అని చెప్పి చూస్తే అవి అవ్వడానికి కారణం తెలుసుకున్న తర్వాత అయ్యయ్యో బాలకృష్ణ గారు ఇలా అనూహ్యంగా మళ్ళీ ట్రోలర్స్కి చిక్కారా అని అనిపించింది. కారణం ఏంటి? హిందూపురం మండలం గోల్లాపురం అట, ఆ గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడట, ప్లస్ బాలయ్య బాబు అభిమాన సంఘంలో కూడా ఏదో నాయకుడట. అతను 16 సంవత్సరాల ఒక పాపను ప్రేమ పేరుతో వంచించి కడుపు చేశారట. అతను ఆ పాప కడుపు నొప్పిస్తుంది అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్తే పక్కనే కర్ణాటక బార్డర్ కాబట్టి గౌరీ బిదనూరులోకి వెళ్ళి ఆసుపత్రిలో చూపించారట. పక్కనే అది కర్ణాటక రాష్ట్రం కిందకు వస్తుంది. పాప ప్రెగ్నెంట్ అట. సో అక్కడ వాళ్ళు పోలీసులకు సమాచారం ఇస్తే అక్కడ ఎస్పీ ఈ కేసుని ఇట్లా హిందూపురం వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేశారు. ఇందులో మరీ దారుణం ఏందనుకున్నారు, ఆ టీడీపీ నాయకుడు అదే బాలయ్య బాబు అభిమాన సంఘం అట, రాజేష్ అట, వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడట, రిమాండ్లో. అయితే జైలుకు పోకముందు ఈ పని చేశాడట. జైల్లో ఎందుకున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతను చంపిన కేసులో జైల్లో ఉన్నాడట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సతీష్ అనే అతన్ని చంపారట. ఆ మర్డర్ కేసులో జైల్లో ఉన్నారట. ఇప్పుడు వాడి మీద ఇప్పుడు మళ్ళీ ఒక మైనర్ బాలికను గర్భవతిని చేసినటువంటి ఈ కేసు మళ్ళీ ఒకటి సరిపోయింది. సో అట్లా బాలకృష్ణ గారి డైలాగులు, అమ్మాయి కనిపిస్తే కడుపైనా చేయాలి, ముద్దన పెట్టాలి అని చెప్పి బాలకృష్ణ గారి మాటలు వస్తున్నాయి. పక్కన వీడి ఫోటో బాలకృష్ణ గారితో దిగి, సరే ఫోటో దిగడానికి ఏముంది కానీ టీడీపీ నాయకులట ప్లస్ బాలయ్య బాబు అభిమాన సంఘం కూడా అట. సో ఇవన్నీ పక్కన సరికి స్క్రోలింగ్ అవుతున్నాయి. బాలయ్య బాబు మాట్లాడిన మాటలు నెట్టింట మళ్ళీ బాలకృష్ణ గారు గట్టిగా చిక్కారనిపించింది.